B news channel కు స్వాగతం. నా పేరు సునీత. విద్యతో పాటు క్రీడలను కూడా ప్రోత్సహించడంలో సత్య విద్యా సంస్థల యాజమాన్యం ఎప్పుడు ముందుంటుందని సత్య విద్యా సంస్థల కరస్పాండెంట్ మరియు సెక్రటరీ డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. నగరంలోని తోటపాలెంలో ఉన్న సత్య డిగ్రీ మరియు పీజీ కళాశాలలో డిగ్రీ తృతీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని ఎస్ పల్లవి ఇటీవల ఉత్తరాఖండ్లో జరిగిన 38వ జాతీయ క్రీడలలో వెయిట్ లిఫ్టింగ్ 71 కేజీల విభాగంలో క్లీన్ మరియు జర్క్ 118 కేజీలు, స్నాచ్ 94 కేజీలు, మొత్తం 212 కేజీలు వెయిట్ ఎత్తి బంగారు పతకం సాధించింది. ఈ సందర్భంగా కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి, కళాశాల డైరెక్టర్ డాక్టర్ ఎం శశిభూషణ్ రావుతో పాటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు ఈ రోజు కళాశాలలో పల్లవిని మరియు కోచ్ చెల్లారాములను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పల్లవి కృషి, పట్టుదల మరియు అంకిత భావము ఈ విజయానికి కారణమని, ఇంకా అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని ఆకాంక్షించారు. పల్లవి అంటేనే పతకాల పంట అని కొనియాడారు. కోచ్ చెల్లారాము శిక్షణలో పల్లవి ఇంకా రాణిస్తుందని, ఆ అమ్మాయికి ఎటువంటి ఆర్థిక సహాయమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఇటు విజయనగరం జిల్లాకు అటు రాష్ట్రానికి ఖ్యాతిని ఆర్జించిన పల్లవిని చూసి గర్వంగా ఉన్నదని కళాశాల కరస్పాండెంట్ ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ పల్లవిని చూసి ఇతర విద్యార్థులు స్ఫూర్తిని పొందాలని, ఏ లక్ష్యం సాధించడానికైనా నిరంతర సాధన అవసరమని కొనియాడారు.
కళాశాల డైరెక్టర్ శశిభూషణ్ రావు
కేసలి అప్పారావు మాట్లాడుతూ విద్యార్థులు ఎల్లప్పుడూ దొరికిన అవకాశాన్ని అందిపుచ్చుకుని పల్లవిలా తయారు కావాలని, అప్పుడు అందరూ సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంటారని వివరించారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ ఎంవి సాయి దేవమణి అధ్యక్షత వహించగా ఎన్సీసీ ఆఫీసర్లు captain M Satyaveni, lieutenant M Uday Kiran, NSS officer B Surapu Naidu, కళాశాల ఫిజికల్ డైరెక్టర్ ఎస్హెచ్హెచ్ ప్రసాద్, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఏకాగ్రత ఉండాలి. అటు ఉన్నప్పుడే మనం సక్సెస్ అవ్వగలం. ఈరోజు విద్యలో కానివ్వండి, క్రీడల్లో కానివ్వండి, మీరు అనుకున్న సాధించాలన్న గోల్ కావాలి ఖచ్చితంగా అది రాగలుగుతుంది. అటువంటిది కేవలం ఈరోజు తన గురించో మన సంస్థ గురించో అనే కాకుండా ఈరోజు భారతదేశ ఔన్నత్యాన్ని పెంచే దిశగా మన స్టూడెంట్ పల్లవి వెళ్ళింది అంటే నిజంగా మనకి ఎంతో ఈ దేశానికి కాదు, మనకి కూడా ఎంతో గర్వకారకం తెలుస్తుందని మనం పూర్తిగా నమ్మాలి. అటువంటి దాన్ని ఇంకా ఇంకా ఆ భగవంతుడు, అమ్మవారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వారికి ఏం కావాలంటే ఈరోజు ఏదైతే హరిప్రియుడుగా వారికి కావాల్సిన దాంట్లో మరి డైట్లో సపోర్ట్ కావాలని చెప్పని మరి శశిభూషణరావు గారు, మా సాయిరామన్ గారు వారు మాట్లాడినప్పుడు అన్ని చెప్పారు. గతంలో కూడా చెప్పినప్పుడు వాళ్ళ చైర్మన్ గారి దృష్టి, సత్యనారాయణ గారి దృష్టికి, అట్లాగే అనుష, మన అనుష తన ఈ సంవత్సరం తను కూడాను మరి.
అన్ని తీసుకునే మరి ఆ తను ఈ రోజు ప్రోగ్రామ్ కూడా నేను వెళ్తున్నాను, ఈ విధంగా ఉందని కూడా అనుష మన దృష్టిలో కూడా మరి చెప్పడం జరిగింది. అట్లాగే డిఆర్ నుంచి సందీప్ కూడా చెప్పడం జరిగింది. సందీప్ కూడా స్పోర్ట్స్ కి చాలా మందికి మరి డిఆర్ సంస్థ ద్వారా కూడా సపోర్ట్ చేస్తూ వారికి అవసరమైన travel allowance, diet allowance, something వాళ్ళు కూడాను ఈ రోజు ఇస్తూ దాన్ని కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. మరి రీసెంట్ కూడా అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. అలాగే మనమే కాదు, ప్రత్యక్షంగా మనమే, పరోక్షంగా చాలా మందికి అవి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళందరికీ ఆ వాటిలో హెల్త్, ఎడ్యుకేషన్, స్పోర్ట్స్, ఇంకా అదర్ ఇంకేమైనా ఉన్నా సరే వాటన్నిటి మీద కూడా ఇవ్వటం ఉంది. ట్రైనింగ్స్, అట్లాగే కొన్ని కోర్సెస్ మీరు ఏమి అయితే కోచింగ్ కావాలంటే అవి కొన్ని సెల్ఫ్ ట్రైనింగ్స్, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ ట్రైనింగ్స్ ఇలాంటివన్నీ కూడా చేస్తూ వెళ్తున్న సంస్థలు ఉన్నాయి. తప్పనిసరిగా మరి ఈరోజు రాము గారు పల్లవికి ఏం కావాలనుకున్నది మన చైర్మన్ గారు కూడా ఒక మీటింగ్ లో మేము మనం అనుకున్నాం. దాంట్లో కూడా నేషనల్ నుంచి వాళ్ళు ఈ రోజు కామన్వెల్త్ కో, ఏషియన్ గేమ్స్ కో, ఒలింపిక్స్ కో ఇట్లా వెళ్తే తప్పకుండా సంస్థ నుంచి సపోర్ట్ చేయాలని ఆలోచిద్దాం. ఇప్పటికైనా మన పల్లవి ఇంకా వెళ్ళాలంటే ఒక 6 నెలలు వాటికి కావాల్సింది ఇవ్వాలన్నారు. తప్పకుండా మరి మేమందరం మా చైర్మన్ గారు ముందే ప్రపోజల్ పెట్టారు కాబట్టి మేము కూడా మీరు అడిగిన ఖచ్చితంగా ఇంకా తప్పకుండా మన నెక్స్ట్ పల్లవి మరి కామన్వెల్త్ లోని నెక్స్ట్ మనం మళ్ళా ఒలింపిక్స్ లో కూడా మళ్ళీ ఏషియన్ గేమ్స్ లో మళ్ళీ కొట్టుకొని రావాలి. ఆ విధంగా దిశగా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పథకాల పంటకు మారుపోయిన పల్లవి అని పేరు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవసరమైన ఆ సపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మరి ఈ సందర్భంగా మరి సతీష్ గారు మన ముందు చెప్పినట్టుగా అలాగే షూ కూడా ఆల్రెడీ అరేంజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. షూ కూడా దానికి సంబంధించి షూ కూడా అరేంజ్ చేస్తా ఉన్నారు. మనకి ఎంతైనా మరి ఆ షూ కూడా తీసుకొని దానికి కూడా రెండు రోజులు కలిపి వాళ్ళకి వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేస్తాము. తప్పకుండా ఇంకా ఎక్కువ మంది క్రీడల్లో రాణింపు రావాలి, విద్యలో రాణింపు రావాలి. దాని ద్వారా ఉద్యోగాలు కూడా ఎత్తుక్కుంటూ వస్తాయి. ఉద్యోగాలు మీరైతే కూడా కాదు, ఉద్యోగం మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తుంది. మంచి మంచి నేషనల్ పోస్టులో మీరు సెటిల్ అవుతారు. దాంతో పాటు మనకు అవసరమైన అన్ని కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అలాంటి వాటిని మీరు కూడా ట్రైనింగ్ ఇచ్చి పంపించే పరిస్థితులు కూడా వాళ్ళు తీసుకొని చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా అందిపుచ్చుకొని మంచి రిజల్ట్తో మంచి ధైర్యంతో మీరు రావాలి, మనకు కొంచెం ఆదర్శంగా ఉంటుందని ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి పల్లవికి మేము మనస్ఫూర్తిగా సంస్థ తరపుని అభినందనలు తెలియజేస్తూ, చైర్మన్ గారి దగ్గర నుంచి అందరూ కూడాను, ఆ మెంబర్స్ అందరూ కూడాను మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నారమ్మా. Hearty congrats. Definitely మళ్ళీ నెక్స్ట్ నువ్వు కామన్వెల్త్ గేమ్స్ లో కూడా నువ్వు మళ్ళీ నువ్వు మంచి నేషనల్స్ కలిసి అక్కడ వెళ్తున్నావు కాబట్టి, ఆ గేమ్స్ వెళ్తే బాగా వెళ్తావు కాబట్టి ఆ వెళ్ళేందుకు తప్పకుండా నువ్వు సెలెక్ట్ అవ్వాలి, వెళ్ళాలి. అక్కడ కూడా గోల్డ్ మెడల్ సాధించుకుని రావాలి. దానికి అవసరమైన సపోర్ట్ మేము కూడా చేస్తామని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.